సుభాష్ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటాడు, ఇంకా టైం మించిపోలేదురా, నేనే నిజం చెప్పేస్తాను, నేనే తప్పు చేశానని చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడుతున్నారు డాడీ, నేను తప్పు చేస్తేనే తట్టుకోలేనే అమ్మ మీరు తప్పు చేశారంటే గుండె పగిలి చచ్చిపోతుంది. ఇక తాతయ్య మామయ్య తాతయ్య నానమ్మ అంటారా, నా కొడుకు ఇంతటి వాడా, ఈ ఫ్యామిలీకి ఇంత మచ్చ తెచ్చాడా అని చెప్పి ఇంకా బాధపడతారు. అదేదో నేను తప్పు చేస్తే వయసులో ఉన్నాడు అని చెప్పేసి ఏదో దీనిలా ఆలోచిస్తారు అని అంటూ ఉంటాడు. అప్పుడు సుభాష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నన్ను ఎప్పుడుకి క్షమించకరా రాజు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే నిజం తెలుసుకొని కన్నయ్య దగ్గరికి వెళ్ళి, కన్నయ్య నేను నా జీవితం ఏంటి ఎలా తయారైంది, మా ఆయన బాబుని తీసుకొచ్చినప్పుడైనా నేను తను తప్పు చేసి ఉండడనే నమ్మకంతో ఉన్నాను. కానీ ఇప్పుడు నిజం తెలిసి చెప్పలేను. ఇప్పుడు మా ఆయన తప్పు చేయలేదని తెలిసినా చెప్పుకోలేను, ఆనందపడలేను. అలాంటి పరిస్థితి నాది. మా సొంత మా మామయ్య తప్పు చేశారంటే ఆ విషయం నేను ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పగలను, మా అత్తయ్యకి ఎలా చెప్పగలను? కొడుకు తప్పు చేస్తేనే క్షమించని మా అత్తయ్య తన భర్త తప్పు చేశాడంటే ఎలా తట్టుకోగలదు, తన పరిస్థితి ఏంటి అని చెప్పి కావ్య అయితే బాధపడుతూ ఉంటుంది. ఎందుకు కన్నయ్య మాకు ఇన్ని కష్టాలు పెడుతున్నా, నా జీవితంలోనే ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పి కావ్య అయితే అలా ఏడుస్తూ ఉంటుంది. మా సొంత మామగారైన సుభాష్ గారు ఇలాంటి తప్పు చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు, కానీ జరిగింది. ఏం చేయలేను. అలాగని మా అత్తయ్యకి నిజం చెప్పలేను. మా అత్తయ్య ఏం చెప్తుందో అది అలా చేసుకుంటూ పోవడమే. నా భర్తతో పాటు నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే నీ నిర్ణయమా అని అంటూ ఉంటుంది.